మీరు యూట్యూబ్లు ఫేస్బుక్లు చెత్త సెదారాలు చూస్తారుగా. ఈ యూట్యూబ్లో ఉన్న హీరోగాళ్ళందరూ మన గంజాయిలో దొరికేశారు, మీరు చూసారా? అంటే ఈ పేర్లు ఇవన్నీ, ఈ పేరు ప్రఖ్యాతులు, ఈ చదువులు ఏమి నేర్పిస్తాయి? వీళ్ళని చెడగొడుతున్నాయి. ఒకప్పుడు 10th class చదివితే డిగ్రీ నాలెడ్జ్ ఉండేది. ఇప్పుడు డిగ్రీ చదివినా 10thలో ఎక్కాలు కూడా రావు, లెక్కలు రావు. కరోనా వాళ్ళు పాస్ అయిపోయారు అంతే. ఆ రెండెక్కం కూడా అది 10 వరకే వచ్చు. 2 11 ఎంతంటే రేపు మాట్లాడుకుందాం అంటారు. ఇదే ఎలా అయిపోయారేటంటే నేను అడుగుతున్నాను, ఈ చదువుల పేరుతో, ఈ విద్య పేరుతో ఏమన్నా నేర్చుకుంటున్నారు? ఏమి నేర్చుకోరు. ఏమి నేర్చుకుంటారు? టిక్ టాక్లు నేర్చుకుంటున్నారు. ఇంకా రీల్స్ వచ్చాయండి ఈ మధ్య. టిక్ టాక్ బ్యాన్ చేశారు దేవుడి దయ వల్ల మన ఇండియాలో. ఆ టిక్ టాక్ పోయి రీల్స్ వచ్చింది. రీల్స్ అంటే ఏంటి? రీల్స్ అంటే ఇలా ఫోన్ ఆన్ చేసుకుని ముందెట్టేసుకుని దాని ముందు ఏదో ఒక తలతక్కలేసాలు వేయడం, అది రికార్డ్ చేయడం, అది రికార్డ్.